నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు జిల్లా నంబూరు రైల్వే స్టేషన్ పరిశీలన చేద్దాం. అమరావతి రాజధాని వాసులకి అనుకూలంగా ఉండే విధంగా చెన్నై, ఢిల్లీ, బొంబాయి, కలకత్తా ఈ నగరాలకి ధీటుగా ఉండే విధంగా తెలంగాణ, ఆంధ్రాకి కనెక్టివిటీ ఉండే విధంగా నంబూరు ఎర్రుపాలెం ప్రత్యేకంగా ఒక లైను నిర్మాణం చేస్తారు. రైల్వే ట్రాక్ వేస్తారనమాట. మనం నంబూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. నంబూరు నుండి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా ఒక లైన్ వేస్తారు. దాదాపుగా ఈ మధ్య మార్గంలో 9 స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. అమరావతి రాజధాని కలుపుకుంటూ ఈ లైన్ వెళ్తుందన్నమాట. నంబూరు, కొప్పురావూరు, తాడికొండ, వడ్డమాను, అమరావతి ఈ విధంగా ఈ రైల్వే స్టేషన్లతో వెళ్తూ ఉంటుందన్నమాట. పెద్దాపురం, పరిటాల ఈ విధంగా 3 జిల్లాలకి కనెక్టివిటీ ఉండే విధంగా 9 స్టేషన్లు ఏర్పాటు చేస్తారు రైల్వే శాఖ అధికారులు. ఈ దిశగా డిపిఆర్ కూడా సిద్ధం చేశారు. ఇందుకు సంబంధించిన భూ సమీకరణ గురించి రైతులతో చర్చలు జరుపుతున్నారు. ఈ ట్రాక్ మొత్తం 57 కిలోమీటర్ల మేర పొడవు ఉంటుంది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుండి గుంటూరు జిల్లా నంబూరు వరకు అన్నమాట. అమరావతి రాజధాని గ్రామాలు కలుపుకుంటూ వెళ్ళే ప్రత్యేకమైన రైల్వే లైన్ అన్నమాట ఇది. త్వరలో ఏర్పాటు చేస్తారు. ఇందుకు గాను కేంద్ర రైల్వే శాఖ 2240 కోట్లు కేటాయించింది బడ్జెట్లో. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలని పరిశీలన చేస్తున్నారు. త్వరలో పనులు ప్రారంభిస్తారు. రైతులతో, ట్రాక్ వెళ్ళే రైతులతో చర్చలు జరుపుతున్నారన్నమాట. ఇందుకు గాను కృష్ణానది మీద ప్రత్యేకంగా 3.2 కిలోమీటర్ల మేర ఒక ఐకానిక్ మోడల్ వంతెన కూడా ఏర్పాటు చేస్తారు ఈ ట్రాక్ వెళ్ళటానికి. ఈ విధంగా అమరావతి రాజధాని అభివృద్ధి దిశగా ఈ లైన్ కూడా మరింత ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ప్రస్తుతం ఇటు విజయవాడ, అటు గుంటూరు రెండు డివిజన్ పరిధిలో ఉన్నాయి కాబట్టి, మద్రాసు కలకత్తాకి కనెక్టివిటీ ఉంది కాబట్టి, ప్రస్తుతం తెలంగాణకి కనెక్టివిటీ ఉండే విధంగా విజయవాడ మీద కాకుండా విజయవాడ వెలుపల నుంచి వెళ్ళే మార్గం అన్నమాట ఇది. త్వరితగతిన వెళ్ళేందుకు అవకాశం ఉంది. ఇటు చెన్నై కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ, హౌరా కానీ అనుసంధానం చేసే దిశగా ఈ లైన్ వేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్ అవసరాల దృష్ట్యా ఇటు తెలంగాణకి ఆంధ్రాకి ఒక కేంద్ర బిందువుగా ఉండేందుకు అమరావతి రాజధానిని మరింత అభివృద్ధి చేసే దిశగా ఇలాంటి రైల్వే లైన్ నిర్మాణం చేపడుతున్నారన్నమాట. ఇది ఈ ప్రాంతం వాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఒకవైపు విజయవాడ, మరొక వైపు గుంటూరు, మధ్యలో మంగళగిరి స్టేషన్లు ఉన్నాయి. ప్రస్తుతం అలా కాకుండా అమరావతిలోనే ఒక పెద్ద రైల్వే జంక్షన్ ఏర్పాటు చేసి 9 స్టేషన్లు ఉండే విధంగా ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలని కనెక్టివిటీ ఉండే విధంగా ఈ లైన్ నిర్మాణం చేయాలని ఒక ప్రతిపాదన చేస్తున్నారు. దీనికి సంబంధించి బడ్జెట్లో కూడా నిధులు కేటాయించింది కేంద్ర రైల్వే శాఖ. ఈ దిశగా రైతులతో చర్చలు జరుపుతున్నారు. త్వరలో ఇందుకు గాను పనులు ప్రారంభిస్తారన్నమాట. ఈ పనులు ప్రారంభించినట్లయితే నంబూరు స్టేషన్ మరింత అభివృద్ధి దిశగా ఆధునీకరణ చేసే అవకాశం ఉంది. ఈ చెట్లన్నీ తొలగిస్తారు, ఇక్కడ ప్రత్యేకంగా లైన్ నిర్మాణం చేస్తారు. గుంటూరు మాదిరిగానే నంబూరు కూడా పెద్ద రైల్వే జంక్షన్గా ఏర్పడే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధానికి మరింత ఉపయోగకరంగా ఉండేందుకు, రాకపోకలు సాగించేందుకు ఈ విధంగా మధ్య రైల్వే, దక్షిణ రైల్వే, ఉత్తర రైల్వే కనెక్టివిటీ ఉండే విధంగా ఈ రైల్వే లైన్ ఉంటుందని ఒక అంచనా వేస్తున్నారు రైల్వే శాఖ వారు. కృష్ణానది మీద ఐకానిక్ బ్రిడ్జి నిర్మాణం చేపడతారు. కృష్ణానది మీద ఒక ఐకానిక్ బ్రిడ్జి 3.2 కిలోమీటర్ల మేర నిర్మాణం చేపడతారు. ఇది కూడా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా దక్షిణ, మధ్య, ఉత్తర భారతానికి ఈ ట్రాక్ మొత్తం అనుసంధానం చేస్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా మచిలీపట్నం పోర్టు ఈ విధంగా అటు నుంచి రాకపోకలు ఉండే విధంగా కూడా అనుసంధానం చేస్తారన్నమాట. కేంద్ర కేబినెట్ దీనికి సంబంధించిన విధి విధానాన్ని రూపకల్పన చేసింది. బడ్జెట్లో నిధులు కూడా కేటాయించింది. రైతులతో చర్చలు జరుపుతున్నారు. తరువాత అతి త్వరలోనే ఈ ప్రాజెక్ట్ని ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ లైను గురించి ఆలోచన చేస్తున్నారు. త్వరలో ఈ లైన్ వేసినట్లయితే ఇందుకు సంబంధించిన లైన్ కూడా క్లియర్ చేస్తారనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతి రాజధాని అభివృద్ధి చెందే దిశగా ఇలాంటి లైన్ వేయడం ఎంతో సంతోషంగా ఉంటుందని ఈ ప్రాంతంలో, నంబూరు సమీప ప్రాంతంలో రైతులు కూడా చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ విధంగా తెలంగాణకు వెళ్ళటానికి త్వరితగతిన వెళ్లేందుకు మార్గం సుగమం అవుతుందన్నమాట. గుంటూరు జిల్లా నంబూరు నుంచి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ప్రత్యేకంగా ఒక ట్రాక్ నిర్మాణం చేస్తారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధానిలో ఇలాంటి రైల్వే లైన్ రావడం ఎంతో సంతోషంగా ఉందని చాలామంది ప్రయాణికులు వ్యాఖ్యానం చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. అభివృద్ధి పనుల గురించి, సంక్షేమ పథకాల గురించి, ప్రభుత్వ విధానాల గురించి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.